ఉన్నోడు ఉత్తి వేసుకున్నా బంగారం అనే అంటారు, లేనోడు బంగారం వేసుకున్నా ఉత్తి అనే అంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్ మన మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా సార్లు ఫేస్ చేసే ఉంటారు కదా. నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడేమో అనుకుంటా ఒక పెళ్లికి వెళ్ళినాం మా చుట్టాల దాంట్లోనే. అయితే అక్కడికి వెళ్ళేటప్పుడు ఎట్లాగో పెళ్లికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి అని మా మమ్మీ ఏం చేసిందంటే మా ముగ్గురికి, అంటే మా ఇద్దరు చెల్లెళ్ళకి నాకు కొత్త పట్టీలు తీసుకొచ్చింది అనమాట, వెండివి. అయితే ఇంకా కొత్త పట్టీలు అంటే బాగా కొత్తగా బాగా మెరుస్తూ ఉంటాయి కదా. సో అయితే ఆ పట్టీలు అయితే పెట్టుకున్నాం మేము, పెళ్ళికి వెళ్ళినాం అనమాట. అయితే పెళ్లి రేపనగా వెళ్ళినాం మేము పెళ్లి వాళ్ళ ఇంటికి. అయితే అక్కడ చూసిన వాళ్ళు పట్టీలు బాగున్నాయి కొత్తవా అని అడిగిర్రు అనమాట ఒకరు. వెంటనే ఇంకొక ఓర్వలేని ఆమె ఏం చెప్పిందో తెలుసా, హా వాళ్ళున్న పరిస్థితికి వాళ్ళు వెండి కొనుక్కునేంత సీన్ లేదులే కానీ ఏ ఉత్తియో అయ్యి ఉంటాయి, అందుకే అంత గలగలా సౌండ్ వస్తున్నాయి, అందుకే అంత కొత్త వాటిలాగా ఉన్నాయి మెరిసిపోతున్నాయి, వాళ్ళకి ఎక్కడ సీన్ ఉందిలే ఇప్పుడు వెండి కొనుక్కునేంత అని. కొందరు ఉంటారబ్బా, అవతల వాళ్ళు బాగుపడితే అస్సలు చూసి ఓర్చుకోలేరు. మెయిన్ గా అవతల వాళ్ళు ఎప్పుడు కష్టాల్లోనే ఉండాలి, వాళ్ళు మాకంటే తక్కువ స్థాయిలోనే ఉండాలని కోరుకునే వాళ్ళే ఉంటారు. ఒక్కసారి మన పరిస్థితి